Praise the Lord. అందరికీ వందనాలు. గత రాత్రి అంతా దేవుడు మంచి నిద్ర అనుగ్రహించి మరొకసారి ఈ నూతన దినాన్ని మన అందరికీ అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు వందనాలు చెల్లిస్తూ ఈ సమయమందు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, నీకు వందనాలయ్యా రాజా. గత రాత్రి అంతా మా అందరికీ మంచి నిద్ర అనుగ్రహించి మరొకసారి నీ మహాకృపలో మాకిచ్చిన యొక్క నూతన దినమునకై నీకు వందనాలు. ఈ నూతన దినమంతా నీకు మహిమకరంగా జీవించినట్లుగా సహాయం చేయండి. మా ప్రయాణంలో, మా పనులలో, మా కష్ట నష్టాలలో అన్ని వేళలా మీరు మాతో ఉండగలరని, ఈ వాక్యం చేత ఈ సమయమందు మమ్మల్ని బలపరచగలరని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని బిడ్డలారా, విశ్వాసమును గురించి మనము ధ్యానిద్దాం. దేవుని మీద విశ్వాసం లేనటువంటి వారు ఎవరు ఉంటారండి? చాలా మంది దేవుడు ఉన్నాడు అనేటటువంటి విశ్వాసం అనేది చాలా వరకు అందరికీ ఉంటుంది. అయితే క్రైస్తవులైనటువంటి వారికి విశ్వాసమే జీవితం అనే సత్యాన్ని ఈరోజు మనము తెలుసుకోగలగాలి. క్రైస్తవులైనటువంటి వారికి ఒకవేళ దేవుని మీద సరైనటువంటి విశ్వాసం లేకపోయినట్లయితే మనం చూస్తూ ఉంటాం, ఆ పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు ప్రభు శిష్యులను గద్దిస్తూ ఉంటాడు. మరి అద్భుతం ఎందుకు జరగలేదని శిష్యులు వచ్చి ప్రభువుని అడిగినప్పుడు మీ అవిశ్వాసం వల్లనే అక్కడ జరగలేదు అని అంటా ఉంటాడు. పేతురు గారు సముద్రంలో మునిగిపోతున్నప్పుడు అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితివి అని చెప్పి అంటా ఉంటాడు. బైబిల్లో మీరు గమనించినట్లయితే ఒకవేళ విశ్వాసం లేకపోతే నిజంగా చెప్పాలంటే పరలోకమే లేదన్నట్టు అనిపిస్తూ ఉంటది. అందుకే ప్రతి వారు కూడా క్రైస్తవ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా విశ్వాసమును పరీక్షించుకోవాలి. దేవుని ఎడల నీకు ఎంత విశ్వాసం ఉందనేది మీరు పరీక్షించుకోవాలి. మీ జీవితంలో ఏ కార్యమైనా అది అసాధ్యంగా అనిపించినట్లయితే దాన్ని సుసాధ్యం చేయగల సమర్థుడు నేను నమ్ముకున్నటువంటి దేవుడు అని నీ లోపల ఒక దృఢమైనటువంటి విశ్వాసము ఉండాలి. ఒకవేళ విశ్వాసం లేకపోతే ఆ జీవితం, ఆ వ్యక్తి మృతముతో సమానం అని చెప్పి దేవుని వాక్యం బోధిస్తుంది. క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్పి దేవుని వాక్యం బోధిస్తా ఉంది. అందుకే దయచేసి క్రైస్తవ జీవితంలో దేవుని పిల్లలుగా ఉన్నటువంటి పిలువబడుతున్న ప్రతి వారి లోపల ఈ రోజు దయచేసి విశ్వాసం అనేది ఖచ్చితంగా ఉండాలి దేవుని మీద. విశ్వాసం లేకపోవటం వల్ల ఎంత నష్టం మన జీవితంలో జరుగుతుందో ఒకసారి మనం గమనిద్దామండి. ఒకసారి ఆ హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మీరు పంతొమ్మిదవ వచనం గమనించినట్లయితే ఇక్కడ ఇశ్రాయేలీల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాగా అవిశ్వాసం చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము.
ఆరు లక్షల మంది బానిసత్వంలో నుంచి, ఐగుప్తు దేశంలో నుంచి పాలు తేనెలు ప్రవహించినటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశానికి ప్రభు నడిపించుటకు వారందరినీ కూడా ఆ బానిసత్వంలో నుంచి బయటికి తీసుకొచ్చినప్పుడు అందులో కేవలం ఇద్దరు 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 మాత్రమే రక్షించబడ్డారు. మిగతా వారంతా కూడా అరణ్యంలోనే రాలిపోయారు, అరణ్యంలోనే మృతి చెందారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? వారి యొక్క అవిశ్వాసం చేతనే. వారిలో అవిశ్వాసం ఉండటం వల్లనే వారు పాలు తేనెలు ప్రవహించినటువంటి దేవుడు చేసినటువంటి వాగ్దాన దేశానికి ఇశ్రాయేలీలు చేరలేకపోయారు. కేవలం అందులో కాలేబు, యెహోషువ గారు మాత్రమే చేర్చబడ్డారు. వారి యొక్క అవిశ్వాసం చేతనే వారంతా కూడా అరణ్యంలో రాలిపోయారండి, మృతి చెందారు. వీరిరువురు వీరిద్దరు మాత్రమే ఎందుకు ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించినటువంటి దేశానికి వెళ్ళగలిగారంటే వారు దేవుని ఎడల మంచి నమ్మకం, విశ్వాసం కలిగినటువంటి వారిగా ఉన్నారు. ఈ దేవుని ఎడల మనకు ఒకవేళ సరైనటువంటి విశ్వాసం లేకపోతే మనము దేవుని శోధిస్తూ ఉంటాం. అర్థమవుతుందా మీ అందరికీ? విశ్వాసం లేకపోవటం వల్ల అంత నష్టం జరిగేదేముంది అని ఒకవేళ మనం ఆలోచన చేసినట్లయితే ప్రతి విషయంలో మనం దేవుని శోధిస్తాం, ప్రతి విషయంలో దేవుని మనము బాధ పెడతాం. విశ్వాసం అనేది ఒకవేళ ఉందనుకోండి, మనము దేవుని శోధించడానికి అవకాశం ఉండదు. ఆ ఈ కార్యమా దేవుడు చేస్తాడని విశ్వాసం ఉండదు. అప్పులా తీర్చేస్తాడు దేవుడు అనిపిస్తాడు. ఈ గొప్ప కార్యం నా ఇంట్లో జరగాలి, అది దేవుడు చేస్తాడు. డబ్బులు కావాలి, దేవుడు ఇస్తాడు. రోగం ఉంది, పోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ విశ్వాసమే లేదనుకోండి మన లోపల, ఈ రోగం ఎందుకు వచ్చింది, దేవుడు ఏం చేస్తున్నాడు, ఈ సమస్య నాకు ఎందుకు వచ్చింది, దేవుడు ఏం చేస్తున్నాడు, ఎందుకే నాకే నాకే ఎందుకు రావాలి ఈ సమస్యలు, ఈ కష్టాలు, ఇబ్బందులు అని చెప్పేసి మన లోపల దేవుని మీద మనము ఏం చేస్తూ ఉంటాం, సణుగుడు గునుగుడు వల్ల దేవుని నొప్పించిన వాళ్ళం అవుతాం. దేవుని కార్యాలు మన జీవితంలో మనం చూడం. తద్వారానే వారి యొక్క అవిశ్వాసం చేతనే వారంతా కూడా రాలిపోయారండి. వారు చాలా శోధించారు ప్రభువును, చాలా బాధపడ్డారు. మాంసం కొరకు ఎన్ని ఇచ్చాడండి దేవుడు, ఎన్ని ఇచ్చాడు, మన్నాను కురిపించాడు, మాంసం ఇచ్చాడు, బండ నుండి నీళ్ళు ఇచ్చాడు. ఎంత ఇచ్చినప్పుడు కూడా వారి జీవితంలో వారు తృప్తిగా లేకపోయారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే దేవుని మీద వారికి సరైనటువంటి నమ్మకం లేదు. ఒకవేళ నీ లోపల కూడా సరైనటువంటి నమ్మకం లేకపోతే ఈరోజు నువ్వు కూడా దేవుణ్ణి శోధించిన వాడు అవుతావు, దేవుని మీద సనుగుడు గొనుగుడు, ఆ దేవుణ్ణి బాధ పెట్టినటువంటి వాడు అవుతావు. అందుకే దయచేసి మన జీవితంలో విశ్వాసం అనేది దేవుని మీద చాలా ఉండాలి. దేవుని మీద మనకు ఒకవేళ విశ్వాసం ఉందనుకోండి, మనం దేవుని శోధించడానికి అవకాశం ఉండదు. మన జీవితంలో వచ్చిన కష్టం దేవుడు తీసేస్తాడు, బాధలు తీసేస్తాడు, కన్నీరు తీసేస్తాడు, రోగం తీసేస్తాడు, అప్పులు తీసేస్తాడు, సమస్యలు తీసేస్తాడు, శత్రువును దూరపరుస్తాడు, ఇవన్నీ కూడా దూరం చేస్తాడు, వాటన్నిటిలో నుంచి విడుదల ఇస్తాడు అనేటటువంటి విశ్వాసం అనేది మనలో ఉంటుంది. ఒకవేళ విశ్వాసం లేదనుకోండి, చిన్న చిన్న సమస్యలన్నీ కూడా మన కొండలాగా బండలాగా కనబడతా ఉంటాయి. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఇదిగో ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఆ యొక్క కొండను చూసి మీరు వెళ్ళి సముద్రంలో పడిపోమని ఆజ్ఞాపిస్తే అది పడిపోతుందంట. కొండ అంటే కొండ కాదు, కొండ లాంటి సమస్యలు మన జీవితంలో ఉంటాయి, కొన్ని కష్టాలు, ఇబ్బందులు. మన విశ్వాసం ఒకవేళ బలంగా ఉన్నదనుకోండి, ఆవగింజంత ఒకవేళ విశ్వాసం ఉన్నట్లయితే ఆ కొండ లాంటి సమస్యను వెళ్ళి నా జీవితం నుంచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తే అది వెళ్ళిపోతుంది.
ఆనాడు ఇశ్రాయేలీయులందరూ కూడా వారి యొక్క అవిశ్వాసం చేతనే వారు రాలిపోయారండి, మృతి చెందారండి. అరణ్యంలోనే నలభై సంవత్సరాల్లో నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారండి. పాపం నలభై సంవత్సరాలు, నలభై రోజుల్లో వెళ్ళాల్సినటువంటి వీరు నలభై సంవత్సరాలు అరణ్యంలోనే వారి యొక్క అవిశ్వాసం చేత వారు బాధలు అనుభవించి వారు తిరిగి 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 అక్కడే రాలిపోయారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒకవేళ నీ లోపల దేవుని మీద సరైనటువంటి విశ్వాసం లేదంటే దానికి ఒక కారణం ఉంది. దృష్ట హృదయం ఉంది నీ లోపల. ఒకవేళ నీ లోపల దృష్ట హృదయం ఉన్నట్లయితే నువ్వు దేవుని యెడల సరైనటువంటి విశ్వాసం కలిగి ఉండలేవు. సరైనటువంటి విశ్వాసం నువ్వు కలిగి ఉండాలంటే నీ లోపల దృష్ట హృదయం ఉంటుంది. దృష్ట హృదయం ఉండకూడదు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలోనే దేవుడు సెలవిస్తున్నాడు, ఒకసారి చూడండి, పన్నెండో వచనం. సహోదరులారా, జీవం గల దేవుని విడిచిపోనట్టి విశ్వాసం లేని దృష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకునుడి. దేవునికి స్తోత్రం. విశ్వాసం ఒక మనిషి లోపల ఉండకపోవడానికి కారణమంట దృష్ట హృదయం. దుష్టుడు, దృష్ట అంటే దృష్ట అంటే సైతాన్, లోకం, పాపం, బలహీనతలు. ఈ హృదయం అనేది మన లోపల ఉన్నదనుకోండి, మనం దేవుని యందు విశ్వాసం ఉంచలేము. మనము సరైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలంటే దేవుని మీద దృష్ట హృదయం మన లోపల ఉండకూడదండి. దృష్ట హృదయం మన లోపల ఎప్పుడైతే ఉంటుందో మనం దేవుని సరిగ్గా అర్థం చేసుకోలేము, సరిగ్గా దేవుణ్ణి కార్యాలను మనం చూడలేము, దేవుని మీద నమ్మకాన్ని మనం పెట్టుకోలేము. మీరు అబ్రహాం గారిని గమనిస్తారు చూడండి ఒకసారి. అబ్రహాం గారిని దేవుడు ఒకసారి పరీక్షించాలనుకున్నాడు, పరిశీలించాలి అనుకున్నాడు. ఆయనకిచ్చినటువంటి కుమారుణ్ణి దేవుడు మరలా బలిని కోరుకున్నాడు. అయితే బలిని కోరుకున్నటువంటి సమయంలో అబ్రహాం గారు సిద్ధపడ్డారు. బలి, తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి ఆయన సిద్ధపడ్డారు. సిద్ధపడుతూ తన పనివారందరితో కూడా ఏమంటాడు ఒకసారి చూస్తారండి. ఆది కాండం ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనం. తన పనివారితో మీరు గాడితో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెను తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. దేవునికి స్తోత్రం. ఏమంటున్నారు అక్కడ? ఆ పర్వతం మీదకి వెళ్ళని కంటే ముందే మీరు కిందనే ఉండండి, నేను నా కుమారుడు దేవునికి మొక్కి మరలా వచ్చేద్దాము అని అన్నాడు. అంటే అబ్రహాం గారికి తెలుసు దేవుడు నా కుమారుని బలి తీసుకునేంత అలాంటి వాడు కాదు ఆయన. ఆయన నా కొరకు బలైపోయే దేవుడు కానీ నా నుంచి బలిని కోరుకునే దేవుడు కాదు ఆయన అని చెప్పి తనకు విశ్వాసం ఉంది కనుకని తన పని వారందరితో అంటున్నాడు, మీరు ఇక్కడే ఉండండి, నేను నా కుమారుడు యెహోవాకు దేవునికి మొక్కి మేము మరలా వస్తాము.
అసలు ఇసాక్ గారు మరలా రావడానికి అవకాశం ఉందా? ఇసాక్ గారు అక్కడ బలి కాబోతున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి పనివారితో ఏమంటున్నారు? మేము మరలా రాబోతున్నాం. అంటే దేవుని మీద అతనికి నమ్మకం ఉంది, దేవుడి మీద విశ్వాసం ఉంది. అది ఒక మంచి విశ్వాసం. అట్టి విశ్వాసం ఒకవేళ ఈరోజు నీలో నాలో లేకపోయినట్లయితే మన లోపల దృష్ట హృదయం ఉంది, దృష్ట ఆలోచనలు ఉన్నాయి, దృష్ట తలంపులు ఉన్నాయి. మన లోపల సాతానికి సంబంధించినటువంటి ఆలోచనలతో మన హృదయం నింపబడింది కనుక దేవుని మీద ఒక మనిషి సరిగ్గా విశ్వాసం ఉంచలేకపోతున్నాడు. ఒకవేళ విశ్వాసం ఉన్నట్లయితే ఆనాడు అబ్రహాం గారిని దేవుడు దీవించిన రీతిగా ఈరోజు నిన్ను నన్ను అందరినీ దీవిస్తాడు. ఒకవేళ అవిశ్వాసిగానే మీరు ఇట్లాగే దుష్ట హృదయంతో ఉన్నట్లయితే ఆనాడు ఇశ్రాయేలీయులు ఏ రీతిగా అయితే అరణ్యంలోనే వారు కూలిపోయారో ఆ రీతిగా అలాంటి ప్రమాదం మన జీవితంలో పొంచి ఉన్నదని మనమందరం కూడా అర్థం చేసుకొని పరిశీలించుకోండి. మనల్ని మనం సరి చేసుకొని మన హృదయాన్ని ప్రభుకిచ్చి, ప్రభువా నాలో ఉన్నటువంటి ఆ దుష్ట హృదయం, దుష్ట తలంపులు, దుష్ట ఆలోచనలు, దుష్ట చూపులు ఏవేవైతే నీకు అయిష్టమైనటువంటి కార్యాలు ఉన్నాయో వాటన్నిటిలో నుంచి నా నుంచి తీసివేయమని చెప్పేసి ప్రార్థన చేసుకోండి. దేవుడు తప్పకుండా మీ అందరికీ మంచి విశ్వాసం ఇస్తాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యం బోధిస్తుంది. అందుకే దయచేసి ప్రతి వారు కూడా విశ్వాసం కలిగి ఉండాలి. మోషే దేవునికి ఇష్టడుగా మార్చబడ్డానికి కారణం విశ్వాసం. ఇస్సాకు దేవునికి ఇష్టడుగా మార్చబడ్డానికి కారణం విశ్వాసం. యోసేపు దేవునికి ఇష్టంగా మారడానికి కారణం విశ్వాసం. ఆనాటి ప్రవక్తలు, ఆనాటి భక్తులు, ఆనాటి గొప్పవారంతా కూడా దేవునికి ఇష్టలుగా మార్చబడ్డానికి ఒకే ఒక కారణం విశ్వాసం. క్రైస్తవుడి యొక్క ఆయుధం ప్రార్థన ఎలాగో అలాగే విశ్వాసం కూడా చాలా బలమైనది. విశ్వాసం లేనిదే దేవునికి ఇష్టలుగా ఉండటం అసాధ్యం కనుక మనమందరం కూడా దేవుని యెడల అపారమైనటువంటి విశ్వాసం కలిగి ఉందాం, మంచి విశ్వాసం కలిగి ఉందాం. దృష్ట హృదయాన్ని తీసివేయి. మనమందరం కూడా దేవునికి ఇష్టంగా మారుతాం, దేవుని కోసం నిలబడదాం. దేవుడు మన జీవితంలో చేసే గొప్ప కార్యాలను అన్నింటిని మనం అనుభవిద్దాం. ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, అవునాయనా, ఆనాడు ఇశ్రాయేలీయులందరూ కూడా అరణ్యంలో మరి చనిపోవడానికి వారి యొక్క అవిశ్వాసమే తండ్రి. వారిలో అవిశ్వాసం ఉండటం వల్ల నాయన నలభై రోజుల్లో వెళ్ళవలసినటువంటి వారు నలభై సంవత్సరాలు నాయన అరణ్యంలోనూ తిరిగి వారు కుప్పకూలి చనిపోయారు తండ్రి. ఈరోజు నాయన మా జీవిత యాత్రలో ప్రభా మాలో ఉన్నటువంటి దుష్ట హృదయం, చెడ్డ హృదయం తీసివేసి నీ ఎడల మంచి విశ్వాసం కలిగి నువ్వు మా జీవితంలో చేయబోయే గొప్ప కార్యం మీరిచ్చే ఆశీర్వాదం పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఆనాడు అబ్రహాం గారు ఆకాశ నక్షత్రంలో ఇసుకరేణు వలె దీవించబడ్డానికి కారణం వారిని ఎడల మంచి విశ్వాసం కలిగినటువంటి వారు. అట్టి విశ్వాసం మాకును అనుగ్రహించి మీరే మా ద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని, అలాగే ఈ వాక్యం వీక్షిస్తున్నటువంటి వారందరినీ కూడా బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.